60 kilometers per hour అంటే
60 kilometers.
60 kilometers is equal to
60 kilometers.
మీరు ఎప్పుడన్నా ఇట్లా వచ్చినప్పుడు ఫస్ట్ ఇట్లా రాసుకోండి, అప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా, నాకు 60 కిలోమీటర్స్ కావద్దు, నాకు 45 కావాలి. అక్కడ ఏం చేయాలి నేను?
First one.
First 1 kilometre కావాలి, ఏం చేయాలి? 1 kilometre
60 equal to
1 hour by, so 60 kilometer by 60 is equal to అప్పుడు
60. 1 kilometer.
పిలిచినప్పుడు రోజు ఇంటికి పోయినామంటే రోజు స్కూల్లో ఏం జరుగుతుందని అడుగుతాడు. ఈరోజు నిన్న అడిగాడు. అడిగితే నాన్న ఆ రోజు ఎంఈఓ సార్ వచ్చి చాలా పేదోళ్ళకు, డబ్బు లేని వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకు పెన్సిళ్ళ డబ్బా, ఎరేజర్ల డబ్బా, షార్ప్నర్ల డబ్బా అవన్నీ సార్ టీచర్లకు ఇస్తారు. అప్పుడు నోట్బుక్స్, పెన్సిల్స్ అయిపోతే సార్ వాళ్ళు చెక్ చేసి ఇంకా ఇస్తారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఏమో ఫీజు డబ్బులు తీసుకొని చదివిస్తారు, కానీ వాళ్ళు కొంచెం డబ్బులు తీసుకొని చదివిస్తున్నారు అని వాళ్ళకేం ఈ ప్రైవేట్ స్కూల్ వేస్తారు, కానీ గవర్నమెంట్ ఏమో ఫ్రీగా చెప్తుంది.
Akshita, I am studying second class in LPPS Pangal. My mother name is Shivamma. My father name is Sarath.
Tables చెప్పండి, టేబుల్స్.
టేబుల్ చెప్పు. చెప్పు.
5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 10 50.
She moved into India. She started the Missionaries of Charity in 1950. Mother Teresa cared for the sick, homeless and needy people. Love and respect. She opened homes, schools, hospitals for the poor. She won the Nobel Peace Prize in 1979. She became a saint in 2016. Mother Teresa is remembered for
మ్యాంగో తోటలో 10 రోస్ ఉన్నాయంట. రోస్ అంటే వరుసలు. 10 వరుసలు ఉన్నాయి. ఒక్క వరుసలో 37 చెట్లు ఉన్నాయి. 10 వరుసలు ఉన్నాయి, ఒక్క వరుసలో 37 చెట్లు ఉన్నాయి. టోటల్ చెట్లు ఎన్ని ఉన్నట్టు? దీన్ని ఉల్టా చేయండి. 60 కిలోమీటర్స్ ఎంతసేపట్లో వెళ్ళొచ్చు? 1 అవర్లో వెళ్ళొచ్చు కదా. సో 1 కిలోమీటర్ ఎంతసేపట్లో వెళ్ళొచ్చు? 1 కిలోమీటర్. సో ఇక్కడ కిలోమీటర్ are సేమే ఉంది. దీన్ని కిందికి తీసుకెళ్ళాలి మనం. అంటే 1 కిలోమీటర్ 1/60 అవర్స్లో వెళ్ళొచ్చు మనం. ఇది అర్థమైందా? ఇప్పుడు 180 కిలోమీటర్స్ కాదు, కరెక్టే మీరు చెప్పింది. ఇప్పుడు 30 కిలోమీటర్సే. నేను ఎంతసేపట్లో చేరుకుంటా? నేను వనపర్తి నుంచి తూడుకుర్తి వెళ్ళాలి. కూర్చోండి, చేయలేదు చెప్పాలి ఆన్సర్. వనపర్తి నుంచి నేను తూడుకుర్తి వెళ్ళాలి అంటే వాళ్ళ దగ్గర ఏముంది, మన దగ్గర లేనిది? వాళ్ళు ఎందుకు ఫోటోసింథసిస్ చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? సో క్లోరోఫిల్ వల్ల వాళ్ళు చేయగలుగుతున్నారు. సో మీకు తెలుసు, కానీ మీరు ఎందుకు చెప్పట్లేదు మరి?
Sorry. 17 1 ja 17, 17 2 ja 34, 17 3 ja 61, 17 4 ja 68, 17 5 ja 85, 17 6 ja 102, 17 7 ja 190, 17 8 ja 100.
19 table కూడా
Reverse కూడా చదువుతాను. మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ రెండు కూడా మేము మనం చేస్తున్నాం, పనిచేస్తాం. ఇంకా అందరు ప్రతి పిల్లవానికి ఒక మేము చేస్తున్నాం. ఇది మాకు బాగా ఉపయుక్తం.
హోంవర్క్ కూడా చేస్తారా? క్లాసు మార్చ్లో ఉంటాయి. మనం ఇప్పుడు జూలైకి వచ్చేసినాం. ఇంకొక 5 రోజులు ఉంటే జూలై వస్తుంది. అంటే ఎన్ని నెలలు ఉన్నాయి మార్చ్కి? అంటే వాళ్ళు చెప్తున్నారని అందరు చెప్పేస్తున్నారా? ఎట్లా ఆపుతున్నారు చెప్పండి. ఒక్కొక్కరు చెప్పాలి, చేయలేదు. అందరు చెప్తే నేను వినొచ్చు.
దగ్గర 5 ఇయర్సా మీ దగ్గర ఇస్తున్నారు కదమ్మా? ఫుడ్ చిన్నగా ఉంది, పెద్దగా ఉంది, అట్లా ఏం లేదు కదా? తింటారు. మిగతా అందరిది కూడా అయిపోయింది. ఇక్కడ బాగానే ఉందమ్మా? మీకు అందరికీ ఫుడ్ ఇస్తున్నారా?